కంటిది కాదు ఇది, ఓ జలసిది.
ఆ? ఆ? కాదు, తాత మనవరాలు కలిసిన వేళ. అబ్బో, ఏంటి అంత బాగా అవుతుంది?
నవ్వు మాత్రం పైకే ఉంది. ఓ ఏం నవ్వుద్దో.
ఆ?
చేతులు కడుక్కోను.
కాదు తాతగారు, మనవరాల్ని చూసిన ఆనందం తాతగారు మొహం వెలిగిపోతుంది.
తాత తాత నానమ్మ తాతయ్య ఆ?
చూ నానమ్మ, అమ్మ నానమ్మ.
నానమ్మ నానమ్మ అయింది, అమ్మమ్మలు.
అందరికీ సమానంగా పంచండి ముక్కలు ముక్కలు. కాదు, కూర్చోండి అందరు, కింద కూర్చోండి, కింద కూర్చోండి అందరు.
కింద కూర్చోండి.
పెద్దాయనా పెద్దాయనా
నాకొద్దు.
అంటావా?
తిన్నాక తిప్పు. ఇప్పుడు ఉందిగా
తిన్నాక తీస్తే ఖాళీగా ఉంది.
కాదు, తిన్నాక ముక్కది.
ఎట్లా చీకిందని తెలియడానికా?
కూర్చో, నువ్వు కూడా కూర్చొని తీసి.
మౌని.
అది సంగతి. చూశారు కదా, ఇంటి నిండా చుట్టాలు. ఇక బిర్యానీ అయితే మా వారి ఇవాళ నేను వేస్తాను నువ్వు వద్దులే అని చెప్పేసి మొదలెట్టేశారనమాట. చికెన్ దమ్ బిర్యానీ, అది కూడా హైదరాబాద్ స్టైల్ అంట. అంటే చికెన్ని మ్యారినేట్ చేసి రైస్ బాయిల్ చేసి వేసి బిర్యానీ దమ్ పెడతారనమాట. సో దానికోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పచ్చిమిరపకాయల్ని మెత్తగా మిక్సీ పట్టారనమాట. పచ్చిమిర్చి పేస్టు, ఘాటుకు సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇదైతే కచ్చా బిర్యానీను ఏదో అంటారంట కదా, సో హైదరాబాద్ స్టైల్లో ఆయన చేస్తానని చెప్పేసి అంటే నేను కామ్గా నా పని నేను చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక నేను కూడా చూస్తున్నాను అసలు ఎలా చేస్తారు, ఎలా వస్తుంది, చికెన్ బాయిల్ చేయకుండా బిర్యానీ ఎలా అవుతుంది ఏంటి చూద్దామని చెప్పేసి. సో ఇక దాంట్లోకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నారనమాట. సగం వేసుకొని సగం అయితే తీసి పక్కన పెట్టుకున్నారు. ఇక ఒక బౌల్ అయితే ఆయిల్ వేశారు అందులో, ఒక చిన్న బౌల్ నిండా ఆయిల్ కూడా వేసేసి అందులోనే నిమ్మరసం ఒక టూ త్రీ నిమ్ టూ టూ త్రీ అనుకుంటా, త్రీ తీసారనుకుంటా మొత్తం నిమ్మరసం. సో ఇది వచ్చేసి కేజీన్నర చికెన్, దానికోసమని ఈ మ్యారినేషన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత నిమ్మరసం అన్నీ వేసేసి ఇక కొత్తిమీర, పుదీనా రెండు కలిపి కట్ చేసి నానబెట్టారనమాట. సో రెండు కలిపి వేశారు. ఇక బిర్యానీ మసాలా, ఇది ఇది హోమ్ మేడ్ బిర్యానీ మసాలా. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉంది, చూసి మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఇక అన్నీ వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేశారనమాట. సో మీరు ఆల్రెడీ ప్రీవియస్గా వీడియోస్ కనుక చూసినట్లయితే మా క్యాటరింగ్కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి. అందులోనూ బిర్యానీ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. అలాగే బొమ్మిడాయిలు కానీ ప్రతిదీ చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. సో మీకు ఏదైనా వీడియో కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేను దాని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే ఎందుకు నవ్వుతున్నారంటే మేము వీడియో స్టార్ట్ చేయంగానే అదే హెయిర్ ఇస్తే స్టీల్ సామాన్లు ఇస్తామని బ్యాక్గ్రౌండ్ వాయిస్ వస్తుందన్నమాట, అది చెప్పుకొని నవ్వుకుంటున్నాం. ఇక మసాలాలు కూడా యాడ్ చేసాం. అందులో ఒక కప్పు పెరుగు అనమాట. సో మసాలాలు వచ్చేసి యాలక్కాయలు అప్పుడు వేయడం మర్చిపోయాను, ఇంకా లాస్ట్లో మళ్ళీ మ్యారినేట్ చేసేటప్పుడు వేసాను అనమాట, లా ఫైనల్ స్టేజ్ ఆఫ్ మ్యారినేషన్. ఇక కర్డ్ కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మొత్తం మ్యారినేషన్ అంట వన్ అవర్ అలా వదిలేసేయాలట, వెంటనే అయితే మాత్రం పెట్టకూడదట. మ్యారినేషన్ అనేది కంపల్సరీగా వన్ అవర్ బిఫోర్ అనేది చేసుకుంటే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలాగే పీసెస్ కూడా పర్ఫెక్ట్గా మసాలా అనేది కంప్లీట్గా బాగా పట్టుకుంటుంది అని చెప్పారు. ఇక చెప్పాను కదా యాలక్కాయలు స్టార్టింగ్లో కొన్నే వేసా మర్చిపోయి, తర్వాత లాస్ట్లో మళ్ళీ వేయించారు. ఇక కడిగి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసేసి ఎంత చక్కగా కలిపేసి కంపల్సరీగా వన్ అవర్ అయితే ఉంచుకోవాలట. కొంచెం చికెన్ అయితే హాఫ్ హాఫ్ కేజీ అలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా సరిపోతుంది అన్నారు. ఇక దీన్ని నేను ఇదే ఫస్ట్ టైం అంటే మా ఇంట్లో మా రెడ్డి గారు ఇలా చేస్తూ ఉంటే చూడడం, నాకు డౌట్ ఏంటంటే ముక్క ఎలా బాయిల్ అవుతుందా, ఏమి కుక్ చేయకుండానే ఎలా కుక్ అవుతుందా అనుకున్నాను. బట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే రైస్ అసలు పీసెస్ కూడా పర్ఫెక్ట్గా బాయిల్ అయినాయి. సో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది, మనలాంటి వాళ్ళకి చూసే వాళ్ళకి కొంచెం నాకైతే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. చూద్దాం హైదరాబాద్లో ఎప్పుడు ఇలాగే చేస్తారు అని చెప్తూ ఉంటే ఏంటో అనుకునేదాన్ని. పీస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇక ఇది మ్యారినేట్ చేసేసుకొని కంపల్సరీగా వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకొని, ఇక బియ్యం కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం బిర్యానీ వండాలి అంటే బాస్మతి రైస్ని కడిగేసి వన్ అవర్ నానబెట్టుకుంటే అసలు చక్కగా రైస్ అనేది బారుగా వస్తుంది అనమాట. నేను ఫైనల్లో చూపిస్తాను. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా మీకు ఇదే చెప్తూ ఉంటాను. ఈ టిప్ ఏంటంటే అట్లీస్ట్ హాఫ్ అన్ hour అన్న బియ్యం నానబెట్టుకుంటే భలేగా వస్తుంది తెలుసా. అంటే దాని సైజు ఎక్స్టెండ్ అవుతుంది, రైస్ డబుల్ క్వాన్ డబుల్ అవుతుంది అనమాట. అంటే మరీ మెత్తగా పలుకులుగా ఉండకుండా చక్కగా బియ్యం బాగా వస్తుంది పొడవుగా. అందులోని ఇండియన్ గ్లే గేట్ క్లాసిక్ కదా, చాలా బాగా వస్తుంది. అలాగే దావత్ అయినా సరే భలే వస్తుంది రైస్. ఎనీవే ఎప్పుడైనా సరే నేను చెప్పేది ఒకటే, బిర్యానీ చేసేటప్పుడు బియ్యం నానబెట్టండి. ఇక ఎసరు కోసం అయితే రెడీ చేసేసుకున్నాం అనమాట. ఎసరు పెట్టేసుకొని అందులో మసాలాలు అవి వేసేసి సాల్ట్ వేసి ఎసట్లో ఉప్పు చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో అలా మరిగిన తర్వాత మనము హాఫ్ అన్ అవర్ ఏదైతే బియ్యం నానబెట్టుకున్నామో ఆ బియ్యాన్ని వేసేసి ముందేమో చికెన్ మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బియ్యం నానబెట్టుకోవాలి. ఇక ఎసట్లో అయితే బియ్యాన్ని వేసేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేశారు. అది కూడా చాలా బాగా కుక్ అయ్యింది రైసు. ఇక ఎసట్లో మనం చెప్పాను కదా మసాలాలు వేసేసుకొని ఇక మిగిలిన కొత్తిమీర పుదీనా ఆల్రెడీ మనము చికెన్ మ్యారినేషన్లో వేసాం కదా, ఇప్పుడు ఎసట్లో కూడా వేసుకోవాలన్నమాట. అన్నీ వేసి కలిపి సెవెంటీ పర్సెంట్ రైస్ని కుక్ చేసుకోవాలి. ఇక మనము రైస్ ఇలా బాయిల్ అవుతుండగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ అంతా కలిపేసి చికెన్ ఎందుకంటే వన్ అవర్ నుంచి అలా వదిలేసి ఉన్నాం కదా, ఇక ఒకసారి ఫైనల్గా కలిపేసుకొని మొత్తం అంతా కూడాను అందులో మనం ఏంటంటే ఎసరు కోసం బియ్యం ఎసరులో నుంచి కొద్దిగా ఎసరు తీసుకొని హాట్ వాటర్ అయితే కొంచెమే వేశారు, మరి ఎక్కువ కాకుండా ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ అయితే వేశారనమాట. అంటే ఇప్పుడు తా ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ గ్లాస్తో హాఫ్ వాటర్ అయితే వేశారు. వేసేసి అంతా ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేశారనమాట.
మన ఇద్దరం కలిసి బిర్యానీ పాయింట్ పెట్టుకుందాము. నువ్వు వండు, నేను సేల్ చేస్తా, సరేనా?
అలాగే.
సిక్స్టీ ఫార్టీ, నాకు సిక్స్టీ నీకు ఫార్టీ.
అదే లెక్క, చేసినవాడికి అరవై ఉండాలి, మెయింటైన్ చేసినవాడికి నలభై ఉండాలి.
బిజినెస్ చేసేది నేను కదా,
తయారు చేసేది నేను కదా, నేను చేస్తాను కదా నీ బిజినెస్ వచ్చి.
నువ్వు తయారు నువ్వు తయారు చేయడం ఏముంది, దాన్ని మార్కెట్ చేయడం కదా గొప్ప.
నాకు నెయ్యి ఇస్తే ముందు ఫస్ట్ అది కొంచెం కరగబెట్టి మళ్ళీ పైన పోయాలి.
ఇక పనిలో పని సరదాగా బిజినెస్ డీల్ కూడా చేసేసుకున్నాం అనమాట. సో ఇక ఫైనల్గా అయితే రైస్ సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన దాన్ని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్లో కొంచెం హాట్ వాటర్ అయితే పోసి పక్కన పెట్టారు కదా, ఇక రైస్ అంతా కూడా అందులో వేసేసి మనం బాయిల్ చేసుకున్న రైస్ అంతా కూడా పైన అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసారనమాట. నేను ఎప్పుడు నేను ఇదే ఫస్ట్ టైం ఇలా బిర్యానీ కుక్ చేస్తే, అంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు మేము తినేటప్పుడు చెప్పేవాళ్ళు అనమాట ఇది ఇలా వండుతారు అని. అంటే కుక్ చేయడం చూడడం ఇది ఫస్ట్ టైం అనమాట. కింద అయితే అడుగున మామూలుగా దోశ పెన్నం ఉంటుంది కదా, చాలా ఐరన్ది, అది పెట్టేసామన్నమాట. దాని మీద పెట్టి దాని మీద ఈ బౌల్ పెట్టాము. ఇక ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే జీడిపప్పు వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని నెయ్యి వేశారు, చాలా నెయ్యి వేశారు. అయినా సరే హే కొంచెం తినేటప్పుడు మాత్రం అంతగా ఏం అనిపించలేదు, చాలా టేస్టీగా అనిపించింది. ఇంక నేనే కొంచెమే వేసాను జీడిపప్పు, మరీ ఎక్కువ వేస్తే కూడా నాకు నచ్చదు. ఇంకా ఫైనల్గా అయితే పిండిని ఇలా కవర్ చేయడం కోసం, దమ్ పెట్టే ముందు ప్లేట్ని కవర్ చేయడం కోసం హా అదే ఆవిరంతా బయటికి పోకుండా ఉండడానికంట. నా ఫైనల్గా నా ఇంట్రెస్ట్ ఏంటంటే చికెన్ ఎలా బాయిల్ అవుతుంది చూడాలి అనే ఇంట్రెస్ట్ అనమాట. సో అండ్ ఫైనల్గా మాత్రం పీస్ అయితే మాత్రం భలే పర్ఫెక్ట్గా ఇక దమ్ పెట్టేశారు చూసారా. పెట్టేసి అలా పిండి పెడితే బయటికి ఆవిరి అనేది స్టీమ్ అంతా బయటికి రాకుండా ఉంటుందంట.
ఇలా ఫైనల్గా కుక్ అయిందని ఎలా తెలుస్తుంది అంటే సైడ్ నుంచి స్టీమ్ వస్తూ ఉంటుంది బయట సైడ్కి, అది ఫైనల్గా దాని అర్థం కుక్ అయిందని అర్థం అట. ఇక కొంతసేపు అంటే వెంటనే తీయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి తీశారు. చూసారు కదా రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. అసలు మామూలుగానే బిర్యానీ అప్పుడు బాగా కుక్ అవుతుంది. నా ఇంట్రెస్ట్ అయితే తీరిపోయిందబ్బా. ఎంత యాంగ్జైటీగా చూశాను అసలు బిర్యానీ ఎలా అవుతుంది, అసలు బాయిల్ చేయకుండానే చికెన్ ఎలా బాయిల్ అవుతుంది అని. కానీ పీస్ కూడా భలేగా అసలు చాలా బాగా కుక్ అయింది. దట్టు ఇంట్లో బాగా సందడి సందడిగా అందరూ ఉండడంతో బాగా ఎంజాయ్ చేసాం. రైస్ అవ్వలేదు కానీ బిర్యానీ మొత్తం అయిపోయింది. అసలు ఎవ్వరూ ఏమీ మిగల్చకుండా తినేశారు చక్కగాను. సో చూసారు కదా అది.
పెద్దాయనా పెద్దాయనా.